బైబిలు వాస్తవాలు. బైబిల్లోని పుస్తకాలు 66, పాత నిబంధన పుస్తకములు 39, క్రొత్త నిబంధన పుస్తకములు 27. బైబిల్ రచయితలు 40 మంది. రాయుటకు పట్టిన సంవత్సరములు 1500 సంవత్సరములు. బైబిల్లోని అధ్యాయములు 1189 అధ్యాయములు. పాత నిబంధన అధ్యాయములు 929 అధ్యాయములు. క్రొత్త నిబంధన అధ్యాయములు 260 అధ్యాయాలు. పాత నిబంధన మొత్తం వచనములు 23,214, క్రొత్త నిబంధన వచనములు 7,959. బైబిల్లోని మొత్తం వచనాలు 31,173. బైబిల్లోని ప్రశ్నలు 3,294. బైబిల్లోని ఆజ్ఞలు 6,468. బైబిల్లోని వాగ్దానములు 1260. బైబిల్లోని ప్రవచనములు 8,000 కన్నా ఎక్కువ. బైబిల్లోని పెద్ద అధ్యాయము కీర్తన 119. బైబిల్లోని చిన్న అధ్యాయము కీర్తన 117. బైబిల్లో పెద్ద వచనము యెహోషువ 8:33. బైబిల్లో చిన్న వచనము యోబు గ్రంథము 3వ అధ్యాయం 2వ వచనం. బైబిల్ యొక్క భాషలు 3: హీబ్రూ, గ్రీకు, అరామిక్.